హలో అండి, welcome to LavanyaRandoms. ఇవాళ మనము చందన బ్రదర్స్కి అయితే వచ్చాము. చెప్పాం కదండి ఇక్కడ నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ ఇకపై పోస్ట్ చేస్తూ ఉంటామని. ఇవాళ వచ్చేసరికి మంచి నెక్లెస్లు, లైట్ వెయిట్ అండ్ కొంచెం హెవీ లుక్లో ఉన్నటువంటి నెక్ పీసెస్ చూపించబోతున్నాను. వీటిలో నక్షి, ఇలా బొట్టుమాల, యాంటిక్, గోల్డ్ పాలిష్లో అని చెప్పేసి ఇట్లా అన్ని వెరైటీస్ అయితే చూపిస్తానండి. మీరు లాస్ట్ వరకు చూడండి వెయిట్తో సహా. ఇక్కడ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు because ఇప్పుడు మనం ఈ వీడియో ఇవాళ రిలీజ్ అయితే ఇవాళ ఒక గోల్డ్ ప్రైస్ ఉంటుంది, రేపు మళ్ళీ ఇంకో కొంతమంది చూస్తారు, ఆ రోజు గోల్డ్ ప్రైస్ వేరుగా ఉంటుంది. సో దాన్ని బట్టి ప్రైజెస్ కన్ఫ్యూజ్ అయిపోతారని ఓన్లీ వెయిట్ ఇస్తున్నాను. మీరు ఆ రోజున ప్రైస్ రేంజ్ తోటి క్యాలిక్యులేట్ చేసుకొని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ అండి, నెట్ వెయిట్ వచ్చేసరికి 30 గ్రామ్స్లో మనకి ఇది పచ్చి వర్క్ వచ్చింది, మంచి కుందన్స్ అట్లాగా. ఇది నిండుగా ఉంది, ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు. ఏంటి ఇది 47 అండి, అసలు నమ్మడానికి చాలా అన్బిలీవబుల్గా ఉంది. 47 గ్రామ్స్లో ఇంత హెవీగా బొట్టుమాల లుక్లో విత్ మ్యాంగో షేప్ వచ్చాయి. స్క్రీన్ మీద అయితే చందన బ్రదర్స్ వాళ్ళ నెంబర్ కూడా ఇస్తున్నాము. మీకు కావాల్సిన ఐటమ్ని స్క్రీన్ షాట్స్ కానీ తీసుకొని షాప్కి వెళ్తే అక్కడ మీకు అంత క్లియర్గా చూపిస్తారు. బొట్టుమాలలోనే ఇది one more variety with dollar. ఇప్పుడు బొట్టుమాల బాగా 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 నడుస్తుంది. Net weight 31.2, stone weight అనేది సపరేట్గా ఉంటుంది విత్ డాలర్. మీకు దీనికి గ్రాస్ వెయిట్ తెలియాలి అంటే ఒకసారి మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయినా కానీ విజిట్ చేసినా కానీ చెప్తారు. ఇది అగైన్ పచ్చి వర్క్లోనే హెవీ స్టోన్స్ తోటి బ్రాడ్గా వచ్చింది. Just 52.6 grams net weight. కింద బీడ్స్ వచ్చాయి. వెరైటీ చాలా ఉందండి చందన బ్రదర్స్లో. మీకు హెవీగా కావాలి అన్నా లైట్ వెయిట్లో కావాలి అన్నా ప్రతిదీ ఇక్కడ దొరికేస్తుంది. జిలేబీ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా జిలేబీ నెక్లెస్లని, 52.9 గ్రామ్స్. దీంట్లో గోల్డ్ వెయిట్ మాత్రమే నెట్ వెయిట్ అండి. అగైన్ స్టోన్ వెయిట్ మనము కలుపుకొని చెప్పట్లేదు, గ్రాస్ వెయిట్ మీకు చెప్పలేదు ఇంకా. రామ్ పరివార్ కింద రాముడు, లక్ష్మణుడు, సీతా బొమ్మలు ఇచ్చారు. పైన జిలేబీ టైప్లో వచ్చింది. గ్రాస్ వచ్చేసరికి 63 వస్తుందండి.
సో వన్ మోర్, ఇది నరసింహస్వామి అట్లా వచ్చారు, దశావతారాలు అంటారు కదండి అది. 52.9 గ్రామ్స్. కూకట్పల్లి బ్రాంచ్ నుంచి మేము ఇవన్నీ పోస్ట్ చేస్తున్నాము. సో మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి అయినా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్తే అక్కడ వాళ్ళు మీకు చూపిస్తారు ఉన్న వెరైటీ మీకు కావాల్సిన వెయిట్లో. ఇది గ్రాస్ వెయిట్ 61 వస్తుందండి, నెట్ వెయిట్ 52, అంటే దాదాపు 9 గ్రామ్స్ వరకు దీంట్లో స్టోన్స్ ఉన్నాయి. Lakshmidevi with peacocks 56.9 grams. ఇవన్నీ బ్రైడల్కి సరిపడా నెక్ పీసెస్. హారమ్స్కి ఆల్రెడీ మనం వీడియో రిలీజ్ చేసాము. దాంట్లో బొట్టుమాలలు ఇలాంటివి వాటికి మ్యాచ్ అయ్యేటువంటి లాంగ్ హారమ్స్ కూడా ఉన్నాయి. మీరు అది చూడండి ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డిజైన్స్ గోల్డ్ వాటిలో కావాలి అనుకున్న వాళ్ళు. ఎందుకంటే మనకి అంత టైం ఉండట్లేదు ఇప్పుడు గోల్డ్ షాప్కి వెళ్ళి ఏ షాప్లో ఏ మోడల్ ఉందో అని వెతుక్కునే టైం ఉండట్లేదు. మేమే మీకోసం షూట్ చేసి పెడుతున్నాము. మీరు ఏది నచ్చిందో అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూసేయచ్చు. Net weight 47 grams. And also మనము ఓన్లీ గోల్డ్ జ్యువెలరీకి మాత్రమే ఒక ఛానల్ ఓపెన్ చేస్తున్నాము. ఇన్ఫ్యాక్ట్ చేసేసాము కూడా. దాంట్లో మీకు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు LavanyaRandoms ఛానల్లో ఏంటి అంటే మీకు గోల్డ్ కానీ క్లాతింగ్ కానీ ఎక్కువ ఉంటుంది. ప్రత్యేకంగా గోల్డ్కి మాత్రమే ఆ ఛానల్ ఉందండి. నేను కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బొట్టుమాలలోనే ఇది కొంచెం variety, 39.8 grams net weight. కింద లక్ష్మీదేవి, పైనంతా లక్ష్మీదేవిలో వస్తాయి. వెయిట్ కూడా చూపిస్తున్నానండి మీకు క్లియర్గా. ఇది అగైన్ బొట్టుమాలలోనే వితౌట్ డాలర్ 22.4 గ్రామ్స్. 22.4 గ్రామ్స్లో చాలా బాగుంది. అండ్ ఇది కూడాను పచ్చి వర్క్ అంటారు కదా, లక్ష్మీదేవి వచ్చేసి మధ్యలో peacocks, 53 grams net weight with Lakshmidevi dollar అండి. ఇవన్నీ వెయిట్ మీకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నామంటే మీరు ఒకసారి ఆ రోజు ఉన్నటువంటి గోల్డ్ ప్రైస్ ఇంటూ చేసుకోండి. అండ్ స్టోన్ వెయిట్ కూడా యాడ్ అవుతుంది. మీకు ఈ డీటెయిల్స్ అన్నీ షాప్కి వెళ్తే క్లారిటీగా అర్థమవుతాయి.
ఇది అగైన్ పచ్చి వర్క్లోనే హెవీగా ఒక్కటి పెట్టుకుంటే చాలు. 44.5 గ్రామ్స్. మీకు ఈ వెరైటీ అండి ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్లో దొరికేస్తాయి. పర్టికులర్లీ ఇదే పీస్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకునే వెళ్ళాలి. గ్రాస్ వెయిట్ ఏంటంటే స్టోన్స్తో కలిపి వచ్చింది గ్రాస్ వెయిట్ అంటారు. నెట్ వెయిట్ అంటే ఓన్లీ దాంట్లో గోల్డ్ ఎంత ఉంది అనేదాన్ని నెట్ వెయిట్ అంటారు. ఇది 32.9 అండి. కంటే మోడల్ ఫ్లెక్సిబుల్గా ఉంది. అంతా కంటే కాకుండా మిడిల్లో కొంచెము లక్ష్మీదేవి పికాక్స్ ఇచ్చారు. కంటే ప్లస్ నార్మల్ నెక్లెస్ మిక్స్ చేసినట్లుగా, ఫ్యూజన్ చేసినట్లుగా ఉంది. ఇది టెంపుల్ ఫినిష్లో వచ్చింది. గ్రాస్ వెయిట్ 39 గ్రామ్స్ అండి. 39.7 గ్రామ్స్ వస్తుంది. కంటెలోనే వన్ మోర్ మోడల్. కంటె మీద మొత్తం ఇలా కార్వింగ్ వచ్చింది. 24.1 గ్రామ్స్. సింపుల్గా శారీస్ మీదకి డ్రెస్సెస్కి కూడా సెట్ అయ్యేలాగా ఇచ్చారు. 26 గ్రామ్స్ అండి గ్రాస్ వెయిట్. ఇవన్నీ కంటె వెరైటీస్. కంటె ప్లస్ పచ్చి వర్క్ 22.1. మీకు ఇంకా ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాము. మీరైతే ఫాలో కొట్టేసేయండి, మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. దీనిలో కొంచెం స్టోన్స్ అయితే తక్కువే ఉన్నాయి. అండ్ ఇది 30 grams net weight, sorry gross weight నేను చెప్పింది. నెట్ వెయిట్ 25 గ్రామ్స్, అంటే 5 గ్రామ్స్ స్టోన్స్ ఉన్నట్లు దీంట్లో. బాల్ చైన్ ప్లస్ లక్ష్మీదేవి వచ్చింది. మనకి ఇప్పుడున్న గోల్డ్ ప్రకారం 25 గ్రామ్స్ అంటే మీకు ఇది 2.3 ల్యాక్స్ అంతవరకు పడవచ్చు. సో 2.5 ల్యాక్స్ వరకు పడుతుందండి. ఇది 28ఏనా? 28.7 గ్రామ్స్ అండి. వావ్, అసలు నమ్మలేము అంత తక్కువ వెయిట్ అంటే. లక్ష్మీదేవి చాలా బాగా వచ్చింది, చాలా తక్కువ వెయిట్లో వచ్చింది. ఇది గ్రాస్ వెయిట్ కూడా 32.8 గ్రామ్సే వస్తుంది. One more heavy piece. Almost అన్నిటికీ ఐడల్స్ వస్తున్నాయి. ఐడల్స్ లేనివి కూడా ఉంటాయి. స్పెసిఫిక్గా వితౌట్ ఐడల్స్ వాళ్ళకి ఆప్షన్స్ ఉంటాయి. 42.9 అండి ఇది. లక్ష్మీదేవి మిడిల్లో మాత్రమే వచ్చింది, సైడ్ అంతా మ్యాంగో షేప్లో వచ్చాయి.
One more ball chain model 28 grams. 28 గ్రామ్స్లో ఇది. అండ్ ఇది కూడా వన్ మోర్ మంచి 23 గ్రామ్సా? This is too much, too much. 23 గ్రామ్స్లో మనకి ఇంత మంచి నెక్ పీస్ వస్తుంది. ఎంత నిండుగా ఉందోనండి. Net weight 23 grams. మనకి స్టోన్స్ కూడా నలిసి తక్కువే ఉంటాయి. లక్ష్మీదేవి వచ్చింది, పైన లక్ష్మీదేవి కూడా వచ్చింది. ఎనామిల్ ఇచ్చారు, సీజర్ స్టోన్స్ వచ్చాయి. చాలా చాలా తక్కువ అన్నమాట వెయిట్ అయితే. సో ఇలాంటివి మాత్రం మీకు రేర్గా దొరుకుతాయండి, దొరికినప్పుడే తీసేసుకోవాలి. అండ్ గ్రాస్ వెయిట్ కూడా 28.3నే ఉంది. అంటే ఇది మీకు దాదాపు 2.5 ల్యాక్స్లో ఇంత హెవీ లుక్లో వచ్చేస్తుంది. సో నెక్లెస్లే కాకుండా ఇక్కడ మనకి ఇట్లాగా బుట్టలు కూడా ఉన్నాయండి. మొత్తం ఇది నెట్ వెయిట్ 10 గ్రామ్స్లో, స్టోన్స్ వచ్చేసరికి ఒక 4 గ్రామ్స్ ఉన్నాయి. మంచిగా లక్ష్మీదేవి వచ్చింది, చాలా బాగుందండి అసలు పీస్. ఇది వన్ మోర్ 9 గ్రామ్స్ అంట. వావ్! ఇప్పుడు లైట్ వెయిటే బాగా ట్రెండ్ అవుతుంది. అంటే గోల్డ్ రేట్ కూడా పెరుగుతుంది కాబట్టి లైట్ వెయిట్లో హెవీ మోడల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే మేకింగ్ కూడా చేస్తున్నారు ఇప్పుడు అందరూ. ఇది 14.9 గ్రామ్స్ అండి. ఇవన్నీ దాంట్లో 12 గ్రామ్స్ అని, 11 గ్రామ్స్ అని ఇట్లా వచ్చాయి. నేను గ్రాస్ వెయిట్ కూడా మీకు అక్కడ క్లియర్గా కనిపిస్తోంది కదా, గ్రాస్ వెయిట్ ఇంకా స్టోన్స్ అంటూ ఇప్పుడు నెట్ వెయిట్ 8 గ్రామ్స్, 8.5 గ్రామ్స్ ఉంది. గ్రాస్ వెయిట్ 12.5 గ్రామ్స్ అంటే స్టోన్స్ దాంట్లో 4 గ్రామ్స్ ఉన్నట్లు. ఇది 11.3 గ్రామ్స్లో అండి నెట్ వెయిట్. మంచి బుట్టలు అన్నీ లక్ష్మీదేవివే, కింద బీడ్స్ కలర్స్ అవి మారుతూ ఉన్నాయి.
సేమ్ డిజైన్ ఇది, కింద మాత్రం మనకి పింక్ కలర్ బీడ్స్ వచ్చాయి. సో ఇలాంటి వెరైటీ అయితే మీకు ఎవ్రీ వీక్ పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇన్ఫ్యాక్ట్ మీరు కనుక మన గోల్డ్ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ ఒక వీడియో పోస్ట్ చేస్తుంటాము. మంచి ఇన్ఫర్మేటివే, మనం ఎటువంటి సిల్లీ సిల్లీవి అయితే పోస్ట్ చేయము, డెఫినెట్లీ యూజ్ అయ్యేవే ఉంటాయి. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటివి స్పెసిఫిక్గా మీకు ఏదైనా ఐటెంలో చూడాలి మోడల్స్ అనుకుంటే మాకు కమెంట్ కూడా చేయండి, అవే మీకోసం షూట్ చేసి పెడతాము. సో ఇలా అండి, చాలా బాగున్నాయి వెరైటీ అయితే మాత్రం. ఇంత హెవీ ఇవి అన్నీ 11 grams, 12 grams, 13 grams, maximum 14 ఉంది దీంట్లో అంతే. అది కూడా గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ అయితే 11 గ్రామ్సే మ్యాక్సిమం. ఇదిగోండి చూడండి, ఇంకా వావ్ ఎన్ని మోడల్స్ పెట్టారో. ఇవన్నీ జుమ్కాలే, అన్ని జుమ్కాలే మీకోసం. సో ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లావణ్య ర్యాండమ్స్ది. అండ్ అలాగే మన జ్యువెలరీ ఛానల్ని కూడాను. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Thanks for watching.